Welcome to my channel Shyamsworld. ఇది వచ్చేసి నా పెళ్ళికి ఎలకేట్ చేసిన విడిదిల్లు అనమాట. ఇది కూడా ఒక మంచి మెమరీ కాబట్టి నేను క్యాప్చర్ చేసి పెట్టుకున్నాను. సో మీతో కూడా ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఇవి మన సైడ్ ఇల్లులాగా, అంటే తెలుగు వాళ్ళ ఇల్లులాగా అయితే లేవు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ హాల్ వచ్చేసింది అనమాట. మా అక్క వాళ్ళ బాబు ఒకటే ఎగురుతా ఉన్నాడు వాళ్ళ ఇంట్లో, చాలా ఎంజాయ్ చేశాడు వాడు. స్ట్రైట్గా వెళ్తే పూజ రూమ్ పెట్టుకున్నారు. దాని పక్కనే ఒక చిన్న స్టోర్ రూమ్లా ఇచ్చుకుని అక్కడ పండించుకున్న బియ్యము ఇంకా పప్పు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకున్నారనమాట. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఒక చిన్న హాల్ కింద ఇచ్చి అక్కడ టేబుల్ పైన సమ్ ఏవో పెట్టుకున్నారు డెకరేటివ్ ఐటమ్స్. అండ్ ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్స్గా చేసుకున్నారు. మేబీ వాళ్ళిద్దరు ఇద్దరు కొడుకులు అనుకుంటా వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్. వాష్రూమ్ అంటే జస్ట్ హ్యాండ్ వాష్కి అండ్ స్నానానికి మాత్రమే, బయట మిగతావన్నీ కట్టుకున్నారు. ఇక్కడ అసలు కిచెన్ చూడండి ఎంత పెద్దగా చేసుకున్నారో, చాలా నచ్చింది నాకు. సో ఆ ఆంటీ ఇల్లే అనమాట ఇదంతాని, తన వాళ్ళే ఈ ఇంటికి ఓనర్స్. ఈ ఇల్లు వచ్చేసి మా మావయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఆయనే అడిగి మరీ మమ్మల్ని పిలిపించుకున్నారంట, విడుదల మేమే ఇస్తామని చెప్పేసి. ఇదైతే నేను పెళ్ళికి వేసుకున్న మెహందీ, ఇది కాళ్ళకి వేస్తున్నారు. చాలా చిన్న చిన్నగానే తీసాను.